జై శ్రీకృష్ణ. అనగనగా ఒక ఊరిలో అందమైన అడవి ఉంది. అడవిలో అందమైన ఒక చెరువు ఉన్నది. ఆ చెరువులో రంగురంగు చేపలు, అందమైన పీతలు అన్నీ ఉన్నాయి. అక్కడే ఒక చెడ్డ కొంగ కూడా ఉండేది. రోజు వాటి దగ్గరికి వచ్చి వాటిని తినేస్తూ ఉండేది. క్రమంగా చేపలు, పీతలు అన్నీ తగ్గిపోతూ ఉన్నాయి ఆ చెరువులో. ఒకరోజు కొంగ ఇలా ఆలోచిస్తుంది, చేపలు పీతలు చాలా చురుగ్గా ఉంటున్నాయి, నేను ఇప్పుడు చాలా ముసలిదాన్ని అయిపోయాను, వీటిని నేను పట్టుకోలేకపోతున్నాను అని ఒక ఉపాయం ఆలోచిస్తుంది. ఏమిటంటే, కొంగ చెరువు దగ్గరికి వచ్చి విచారంగా చూస్తుంది. అప్పుడు అన్ని చేపలు ఇలా అడుగుతాయి, ఏమైంది నీకు, ఈ రోజు అంత మౌనంగా ఉన్నావు, మాలో ఎవరినొకరిని తీసుకెళ్ళిపోతే నీకు అలవాటే కదా అని. అప్పుడు కొంగ ఇలా అంటుంది, అక్కడ కొంచెం మంది మనుషులు మాట్లాడుకుంటాం విన్నాను. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ అడవంతా కొట్టేసి ఈ చెరువును కూడా పూడ్చేద్దామని అనుకుంటున్నారు, అది నేను విన్నాను, అందుకే నేను ఇలా ఉన్నాను అని అంటుంది. అప్పుడు ఆ చేపలు పీతలు అన్నీ భయపడిపోయి కొంగని ఇలా అడుగుతాయి, నీవు కొంచెం పుణ్యం కట్టుకుని మా అందరినీ వేరే చెరువు దగ్గరికి తీసుకువెళ్ళవా అని బతిమాలుకుంటాయి. అప్పుడు కొంగ ఇలా అంటుంది, సర్లే మీరంతగా ప్రాధేయపడుతున్నారు కాబట్టి నేను అందరినీ ఒకేసారి తీసుకువెళ్ళలేను అని అన్నది. అప్పుడు చేపలు పీతలు ఇలా అన్నాయి, మమ్మల్ని ఒక్కొక్కరిని తీసుకువెళ్ళు, మేమేమీ అనుకోము అని అన్నాయి. అప్పుడు కొంగ ఒక చేపను పట్టుకుని ఎగురుకుంటూ వెళ్ళింది.
ఒక కొండ దగ్గర ఆగి ఆ కొండ మీద చేపను పెట్టుకుని ఆ చేపను తినేసింది. కొంగ మనసులో ఇలా అనుకుంటుంది, ఈసారి బాగానే జరిగింది, ఇలాగే ప్రతి చేపను తెచ్చుకుని ఇలాగే తినేద్దామని. అలాగే చేస్తుంది. ఈసారి పీత వంతు వచ్చింది. పీతని
కొంగ మెడ మీద ఎక్కించుకుని ఎగురుతూ ఉండగా పీత చేప ఎముకల్ని చూస్తుంది.
కొంగని ఇలా అడుగుతుంది, ఇక్కడ అసలు నాకు చెరువే కనిపించట్లేదు, నువ్వు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నావని. నువ్వు పసిగట్టావు కదూ, అయినా ఏం లాభంలే, నిన్ను ఎలాగా నేను తినేస్తాను కదా అని నవ్వుతూ అంటుంది. కొంగ మాటలు విన్న పీతకి ఒక ఆలోచన వస్తుంది. ఈ కొంగని ఎలా అయినా చంపేయాలి, అప్పుడే నా మిగతా స్నేహితులన్నా బతుకుతారు అని పీత అనుకుంటుంది. అనుకుని వెంటనే పీత కొంగ మెడని గట్టిగా కరుస్తుంది. కరిచేటప్పటికి కొంగ ఎగరలేక కిందకి పడిపోతుంది. కొంగతో పాటు
పీత కూడా పడిపోయి రెండు చనిపోతాయి. పాపం పీత స్నేహితుల కోసం తన ప్రాణాన్నే త్యాగం చేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. శ్రీరామరక్ష. జై శ్రీకృష్ణ.
అదొక వేసవి కాలం. సూర్యుడు భగభగమంటున్నాడు. వేసవికాలంలో మరింత వేడిగా ఉంటుంది. ఎందుకంటే మొక్కలు నాటక ఉన్న చెట్లు నరికి వేయడం వల్ల వేసవికాలం మరింత వేడిగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం కన్నా ఈ వేసవికాలం మరింత వేడిగా ఉన్నది. ఈ చెట్లు, నదులు, చెరువులు అన్నీ ఎండిపోయినాయి. ఎండవుతే చాలా ఎక్కువ ఉంది. అదే రోజు ఒక కాకి మాత్రం దావతతో చాలా తిరుగుతుంది. మనమే తట్టుకోలేం, పాపం ఆ చిన్న కాకి ఏమి తట్టుకుంటుంది? తిరిగి తిరిగి ఒక చెట్టు మీద ఆగింది. అయ్యా దేవుడా, నన్ను రక్షించు, నాకు చాలా దాహంగా ఉంది అని దేవుణ్ణి వేడుకుంటుంది. అక్కడి నుంచి ఎగురుకుంటా ఒక చెరువు దగ్గరికి వెళ్తుంది. ఆ చెరువు కూడా ఎండిపోయినట్టు కనిపిస్తుంది. అయ్యో, ఇక్కడ కూడా నీరు లేదా అని చాలా బాధతో మళ్ళీ చెట్టు మీదకి వస్తుంది. పాపం కాకి చాలా దాహంతో చాలా చోట్లకి తిరుగుతుంది. అయినా దానికి గుక్కుడు నీళ్ళు కూడా దొరకవు. ఒక చోట ఒక నుయ్యి కనిపిస్తుంది. చాలా ఆనందంతో నుయ్యి దగ్గరికి వెళ్ళేసరికి ఆ నుయ్యంతా ఎండిపోయినట్టు ఉంటుంది. అది చేసేదేమీ లేక మళ్ళీ తిరిగి వెనక్కి వస్తుంది. ఇలాగ తిరుగుతూనే ఉంటుంది. దాని ప్రయత్నాన్ని మాత్రం ఆపలేదు. అంతటా వెతుకుతూనే ఉంది నీరు కోసం. తిరగ్గా తిరగ్గా ఒక చోట ఆగింది. అక్కడ ఒక కుండ కనిపించింది ఒక ఇంటి దగ్గర. చాలా సంతోషంగా ఉంది. అమ్మయ్య, ఇప్పటికే దేవుడు నా మొర ఆలకించాడు అని కుండ దగ్గరికి వెళ్ళింది. కుండలో సగానుగా నీళ్లు ఉన్నాయి. అయ్యా దేవుడా, ఇప్పుడు చేసేదెలా అనుకున్నది. అలా అనుకున్న వెంటనే దాని బుర్రలోకి ఒక ఆలోచన వచ్చింది. ఈ చిన్న చిన్న రాళ్ళన్నీ ఆ కుండలో వెయ్యాలనుకుని అలా ఒక్కొక్క రాయిగా ఆ కుండలో వేసింది. నీళ్లు పైకొచ్చేదాకా ఆ కుండలో చిన్న చిన్న రాళ్ళు వేస్తూనే ఉంది. వెయ్యగా వెయ్యగా ఆ కుండలో నీళ్లు పైకి వచ్చాయి. చాలా ఆనందపడిపోయింది. అప్పుడు కాకి చాలా సంతోషంగా ఆ నీళ్ళని తాగింది. అలా ఆ కాకి దాహం తీరింది. అప్పుడు ఇలా అనుకుంది, నీకు ధన్యవాదాలు దేవుడా, నా దాహం తీర్చేవు అనుకుని అక్కడి నుండి సంతోషంగా వెళ్ళిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనకి ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య పరిష్కార ప్రయత్నంలో మనకి ఎన్ని అడ్డంకులు వచ్చినా
వెను తిరగకుండా
పట్టుదలతో
ప్రయత్నిస్తే తప్పక ఫలితం వస్తుంది. ఇలాంటి మంచి మంచి కథలు మీకు ఎన్నో కావాలంటే మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. శ్రీరామరక్ష.